Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రం ప్రశ్నల నిధి అనే ఈ తెలుగు అకాడమీ వారి పుస్తకంలో మెథడాలజీలో పార్ట్ త్రీ వీడియో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
శాస్త్రజ్ఞుల గతిశీల దృష్టి దృక్కోణంలో విజ్ఞాన శాస్త్రం అంటే కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే క్రియాత్మకత. క్రియాత్మకత. నెక్స్ట్ బిట్, జీవులలో వివిధ అవయవాల కణజాలాలు వాటి అంతర్గత నిర్వహణ గురించి వివరించే శాస్త్రము అంతర్నిర్మాణ శాస్త్రము. జీవులలో వివిధ అవయవాల కణజాలాలు వాటి అంతర్గత నిర్వహణను గురించి వివరించే శాస్త్రము అంతర్నిర్మాణ శాస్త్రము. నెక్స్ట్ బిట్, సాధారణీకరణలు, భావనలు, నియమాలు, భావనలు, నియమాలు, సిద్ధాంతాలు, భావనలు, నియమాలు, పద్ధతులు, సాధారణీకరణలు, పద్ధతులు, ప్రక్రియలు. పైన పేర్కొన్న వాటిలో విజ్ఞాన శాస్త్ర ఉత్పత్తులు అని అడిగారు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్, వన్ టూ అనమాట. అంటే ఇవి సాధారణీకరణలు, భావనలు, నియమాలు, భావనలు, నియమాలు, సిద్ధాంతాలు అనేవి విజ్ఞాన శాస్త్రం యొక్క ఉత్పత్తులు. సాధారణీకరణలు, భావనలు, నియమాలు, అదేవిధంగా భావనలు, నియమాలు, సిద్ధాంతాలు, ఈ రెండు విజ్ఞాన శాస్త్రం యొక్క ఉత్పత్తులు. నెక్స్ట్, హెన్రీ పాయింకేర్, ఆర్సి శర్మల ప్రకారం విజ్ఞాన శాస్త్ర పునాదులు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ త్రీ అనమాట. సూత్రాలు, సాధారణీకరణలు. సూత్రాలు, సాధారణీకరణలు అనేవి హెన్రీ పాయింకేర్, ఆర్సి శర్మల ప్రకారం విజ్ఞాన శాస్త్ర పునాదులు. హెన్రీ పాయింకేర్ మరియు ఆర్సి శర్మల ప్రకారం విజ్ఞాన శాస్త్ర పునాదులు సూత్రాలు, సాధారణీకరణలు. హెన్రీ పాయింకేర్ మరియు ఆర్సి శర్మల ప్రకారం విజ్ఞాన శాస్త్ర పునాదులు సూత్రాలు, సాధారణీకరణలు. నెక్స్ట్ బిట్, విజ్ఞాన శాస్త్ర భవన నిర్మాణానికి ప్రాథమిక ఆధారాలు. విజ్ఞాన శాస్త్ర భవన నిర్మాణానికి ప్రాథమిక ఆధారాలు సత్యాలు అన్నమాట. కరెక్ట్ ఆన్సర్ సత్యాలు. విజ్ఞాన శాస్త్ర భవన నిర్మాణానికి ప్రాథమిక ఆధారాలు సత్యాలు. Next bit, J J Schwab, P H P H ఫినిక్స్లు విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని ఇలా వివరించారు. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ ఆప్షన్ వన్ అనమాట. సంశ్లేషణాత్మక మరియు ద్రవ్యాత్మక నిర్మాణం. సంశ్లేషణాత్మక మరియు ద్రవ్యాత్మక నిర్మాణంగా జేజే ష్వాబ్ మరియు పిహెచ్ ఫినిక్స్లు విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని వివరించారు. నెక్స్ట్ బిట్, విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని నిర్మాణంలో ఉన్న భవనంతో పోల్చిన వారు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే Henri Poincare, R C Sharma. Henri Poincare, R C శర్మలు విజ్ఞాన శాస్త్ర నిర్మాణాన్ని నిర్మాణంలో ఉన్న భవనంతో పోల్చారు. హెన్ నెక్స్ట్ బిట్, సైన్షియా అనే పదము ఏ భాషకు సంబంధించినది? సైన్షియా అనే పదము లాటిన్ భాషకు చెందినది. సైన్షియా అనే పదము లాటిన్ భాషకు చెందింది. నెక్స్ట్ బిట్, సిరే అనే పదానికి అర్థము. సిరే అనే పదానికి అర్థము తెలుసుకొనుట అని అర్థం. సిరే అనే పదానికి అర్థము తెలుసుకొనుట అని అర్థము. జీవశాస్త్రం అనే పేరును ప్రవేశపెట్టినది. జీవశాస్త్రం అనే పేరును ప్రవేశపెట్టినది లామార్క్ మరియు ట్రావెర్నస్. లామార్క్ మరియు ట్రావెర్నస్ జీవశాస్త్రం అనే పదానికి పే అనే పేరుని పే ప్రవేశపెట్టారు లామార్క్ మరియు Travers. Next bit, James B Conant ప్రకారం విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటే? ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్, విజ్ఞాన శాస్త్రంలో ఉన్న పరస్పర సంబంధం గల భావనలు మరియు భావనా పథకాలు. జేమ్స్ బి కొనాంట్ ప్రకారం విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటే విజ్ఞాన శాస్త్రంలో ఉన్న పరస్పర సంబంధం గల భావనలు మరియు భావనా పథకాలు. విజ్ఞాన శాస్త్రంలో ఉన్న పరస్పర సంబంధం గల భావనలు మరియు భావనా పథకాలు. జేమ్స్ బి కొనాంట్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం అంటే విజ్ఞాన శాస్త్ర నిర్మాణం అంటే ఏంటంటే విజ్ఞాన శాస్త్రంలో ఉన్న పరస్పర సంబంధం గల భావనలు మరియు భావనా పథకాలు. Next bit, science man power project ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది సైన్స్ మ్యాన్ పవర్ ప్రాజెక్ట్ ప్రకారం విజ్ఞాన శాస్త్రం అనేది కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ వన్ అనమాట, పరస్పర సంబంధం గల భావనలు మరియు భావనా పథకాలు.
నెక్స్ట్ బిట్, హెన్రీ పాయింకేర్ మరియు ఆర్సి శర్మల ప్రకారం భవన నిర్మాణంలో నిలువు స్తంభాలు. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సిద్ధాంతాలు అనమాట. హెన్రీ పాయింకేర్ మరియు ఆర్సి శర్మల ప్రకారం భవన నిర్మాణంలో నిలువు స్తంభాలు సిద్ధాంతాలు. హెన్రీ పాయింకేర్ మరియు ఆర్సి శర్మల ప్రకారం భవన నిర్మాణంలో నిలువు స్తంభాలు సిద్ధాంతాలు. నెక్స్ట్ బిట్, హెన్రీ పాయింకేర్ మరియు ఆర్సి శర్మల ప్రకారం భవన నిర్మాణంలో అడ్డు స్తంభాలు భీములు. భీములు అంటే ఏంటి? కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే పద్ధతులు, ప్రక్రియలు. పద్ధతులు, ప్రక్రియలు. నెక్స్ట్ బిట్, విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని సంశ్లేషణాత్మక మరియు సంశ్లేషణాత్మక నిర్మాణం మరియు ద్రవ్యాత్మక నిర్మాణంగా వివరించిన సంవత్సరం. కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు. పంతొమ్మిది వందల అరవై నాలుగు విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని సంశ్లేషణాత్మక నిర్మాణం మరియు ద్రవ్యాత్మక నిర్మాణంగా వివరించిన సంవత్సరం పంతొమ్మిది వందల అరవై నాలుగు, ఆప్షన్ టూ అన్నమాట. పంతొమ్మిది వందల అరవై నాలుగులో విజ్ఞాన శాస్త్ర స్వభావాన్ని సంశ్లేషణాత్మక నిర్మాణం మరియు ద్రవ్యాత్మక నిర్మాణంగా వివరించారు. నెక్స్ట్ బిట్, విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణంలో అంశాలు. విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణంలో అంశాలు ఏంటంటే కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ వన్ అనమాట, పరిశీలనలు, ప్రయోగాలు. విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణంలోని అంశాలు పరిశీలనలు, ప్రయోగాలు. పరిశీలనలు, ప్రయోగాలు అనేవి విజ్ఞాన శాస్త్ర సంశ్లేషణాత్మక నిర్మాణంలోని అంశాలు. నెక్స్ట్ బిట్, విజ్ఞాన శాస్త్ర ద్రవ్యాత్మక నిర్మాణానికి చెందని అంశం. విజ్ఞాన శాస్త్ర ద్రవ్యాత్మక నిర్మాణానికి చెందని అంశం అన్వేషణ అన్నమాట. ఇక్కడ మిగతా మిగతా ఆప్షన్స్ ఉన్నాయి కదా, సిద్ధాంతము, నియమము, సాధారణీకరణము అనేవి ద్రవ్యాత్మక నిర్మాణానికి చెందుతాయి. అన్వేషణ అనేది ద్రవ్యాత్మక నిర్మాణానికి చెందదు. నెక్స్ట్ బిట్, జీవశాస్త్ర అనువర్తిత శాఖకు ఉదాహరణ.
ఇక్కడ వైరాలజీ అనమాట. జీవశాస్త్ర అనువర్తిత శాఖ అంటే అప్లైడ్ బయాలజీ అంటే వైరాలజీ అనమాట. పిండోత్పత్తి శాస్త్రము, ఆవరణ శాస్త్రము, జన్యు శాస్త్రం అనేవి జన్యు శాస్త్రం యొక్క మామూలు ప్రధాన శాఖలు అనమాట. అనువర్తిత శాఖ ఏమో virology. Stay tuned biology for D S C. Thanks for watching.